ఆ అమ్మాయి మారిపోయిందన్న, ఇప్పుడైతే అసలు పూర్తిగా మారిపోయింది. పూర్తిగా అంటే అది వదిలేసి మన దాంట్లోకి వచ్చేసింది.
ఇప్పుడు మళ్ళీ హిందూ ధర్మానికి వచ్చిందా?
అసలు ఏంటి బాప్టిజం దాకా వెళ్ళి వచ్చేసింది, only because of Shivashakti Gharwapsi videos అన్న.
ఓహ్!
నేనన్నా మీరు ఇంకా శివశక్తి కరుణాకర్ అన్న చేసిన అన్ని వీడియోస్ చూసాను, లలిత్ కుమార్ వీడియోస్ అన్ని చూసాను అన్న. నేను వంట చేసేటప్పుడు ఏమంటారు మీ వీడియోస్ పెట్టుకొని బ్లూటూత్లో పెట్టుకొని చూస్తూ ఉంటాను, అంటే ఏది మిస్ అవ్వకుండా. ఇప్పటికైతే అన్ని చూసి వచ్చాను. ఇంకా వేరే సాక్ష్యం ఎందుకు, నేను బ్రాహ్మణ్ణి, నేను వాళ్ళ నుంచి తెలుసుకొని చాలా నేర్చుకున్నాను.
హ్మ్.
డాక్టర్ గారి దగ్గర నుంచి కానీ, లలిత్ కుమార్ అన్న కొన్ని చెప్పే విషయాల గురించి కానీ, కరుణాకర్ అన్న చెప్పే విషయాల గురించి కానీ, వీళ్ళెవరు బ్రాహ్మిన్స్ కాదు కదా, మరి నేను నేర్చుకున్నాను కదా.
హ్మ్. హ్మ్.
ఎక్కడుంది కుల వివక్ష?
అవును. హ్మ్.
కుల వివక్ష లేదు, ఏ వివక్ష లేదు.
హ్మ్.
ఇంతకు ముందు వేరు, ఇప్పుడు వేరు. ఇప్పుడు ఈ వీడియోస్ అన్ని రావడం వల్ల అవేర్నెస్ పెరిగింది.
హ్మ్.
ఈనాడు
మార్పు వస్తుందంటారా మా వీడియోస్ వల్ల?
పక్కా వస్తుంది అన్న, పక్కా వస్తుంది. ఇప్పుడు నాలాంటి వాళ్ళు ఎంతమందో ఉండొచ్చు కదా, నేను చూసిన వాళ్ళలో నాలాంటి వాళ్ళు చాలా మందే ఉన్నారు కట్టర్ హిందూస్.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు నేను నా పక్కన ఎవడైనా మారుతున్నాడంటే వాడితో ఒక మాట తిట్టించుకొనైనా సరే నేను చెప్పడానికే ట్రై చేస్తాను. సో పక్కా మార్పు వస్తుంది. ఇంతకు ముందు అంటే ఇలాంటి ఒక టూల్ లేదు కదా, ఇప్పుడు వీడియోస్ అనేవి టూల్స్ మాకు. ఇవి చూపించచ్చు, చూసారా ఇంతమంది చేంజ్ అయ్యారు, అక్కడ వెళ్ళి ఇంత కష్టపడ్డారు అని నేను చూపించడానికి నాకు ఒక టూల్ ఉంది.
హ్మ్.
ఇంతకు ముందు ఏముందండి, ఏం లేదు కదా మీ వీడియోస్ అన్ని రాకముందు.
హ్మ్.
ఇప్పుడు మాకు ఒక టూల్ ఉంది కాబట్టి అది ఈజీనే అని అనిపిస్తుంది.
హ్మ్.
పక్కా చేంజ్ అవుతుంది, ఇంక ఇది స్టాప్ అవుతుంది.
హ్మ్. చెప్పండి. నేను Praveen Kumar మాట్లాడుతున్నాను.
జై శ్రీరామ్ అన్న.
జై శ్రీరామ్ చెప్పండి.
అదే అన్న, నేను ఒక చిన్న ఎక్స్పీరియన్స్ మీతో షేర్ చేసుకుందామని చేశాను.
ఓకే. అంటే మీరు ఇంతకుముందు నాతో మాట్లాడారా? ఇదే ఫస్ట్ టైమా?
లేదు లేదు, ఇదే ఫస్ట్ టైం అండి.
చెప్పండమ్మా. ఓకే.
మా పుట్టిల్లు.
హ్మ్.
అయితే మీ వీడియోస్ చూసిన తర్వాత ఇదేంటి చూసిన తర్వాత నేను ఆల్రెడీ కర్నూలులో చాలా స్ప్రెడ్ అయిపోయింది క్రిస్టియానిటీ అనేది.
ఓకే.
అప్పటికే మా నాన్నగారు, మేము క్వార్టర్స్లో ఉండేవాళ్ళం కర్నూలులో.
హ్మ్.
ఇంటి ముందర పేపర్స్ తీసుకొచ్చి మీ పాపాలన్నీ పోతాయి అంటే వాళ్ళని అక్కడే నిలబెట్టి కడిగేసేవారు అనమాట. అట్లా ఎట్లా పోతాయి అమ్మా అని వాళ్ళంటే ఒక యంగ్స్టర్స్ అంతా పేపర్స్ ఇచ్చి పంపించేవాళ్ళు ఇంటింటికి ప్రచారం.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో అదంతా జరుగుతుంది. పెళ్ళైపోయింది, హైదరాబాద్ వచ్చాను. తర్వాత అక్కడ మా ఇంటి దగ్గర ఒక అమ్మాయి ఉండిందన్న.
హ్మ్.
తను అసలు మా ఫుల్ ఆంజనేయ స్వామి భక్తురాలు, డైలీ మంచిగా పూజలు చేసుకునేది, అంటే అట్లీస్ట్ దీపమైనా పెట్టేది, మంచి అమ్మాయి, మంచిగా ఉండేది. అయితే ఆ అమ్మాయి సడన్ గా వాళ్ళ హస్బెండ్ వేరే రిలేషన్షిప్ అలా చేసుకునేసరికి ఆ అమ్మాయిని ఎలా అసలు మార్చారనేది నాకు అర్థం అవ్వలేదన్న.
ఓకే.
సడన్గా రోజు జై శ్రీరామ్ ఏదో ఒకటి దేవుడి స్టేటస్ పెట్టే అమ్మాయి సడన్గా ఇవి పెట్టడం మొదలు పెట్టింది. ఏంటి క్రైస్ట్ ప్రామిసెస్ అని చెప్పి
హ్మ్.
పెడితే నేను ఒకసారి అడిగాను అన్నట్టు, ఏంటి ఇలా పెడుతున్నావు అంటే, అప్పటికే నేను శివశక్తి వీడియోస్ చూస్తూ ఉన్నాను, ఘర్వాపసి వీడియోస్ అవి చూస్తూ ఉన్నాను.
హ్మ్. ఓకే.
సో నేను ఉండి అడిగాను, ఏంటి ఇలా పెడతా ఉన్నావు సడన్గా అంటే, అమ్మాయి రివర్స్ క్వశ్చన్ ఎలా తెలుసా అన్న, నువ్వెవరు అంటే, నువ్వు ఏ క్యాస్ట్ అంటే నేను హిందూ అని చెప్తే, మనం ఇండియాలో ఎన్ని రిలీజియన్స్ ఉన్నాయంటే చాలానే ఉన్నాయి అని అంటే, ఏమంటుంది మరి మనమంతా ఒకటే, నువ్వు అలా వాళ్ళని ఎందుకు వేరు చేస్తా ఉన్నావు ఏమంటారు.
హ్మ్. హ్మ్.
సడన్ మంచిగా మాట్లాడే అమ్మాయి ర్యాష్ బిహేవియర్ అన్నట్టు.
ఓకే.
ఆ తర్వాత సరే నేను వదిలేసానన్న. అంటే వెంట వెంటనే పైన పైన చెప్తే అమ్మాయికి ఎలా అర్థం చేసుకుంటుందని వదిలేసాను. ఆ తర్వాత డైలీ ఈ క్రీస్తు వాగ్దానాలు అని చెప్పి ఇవి పెట్టేది. ఆ తర్వాత నేను డైరెక్ట్గా నేను మా పుట్టిల్లు వెళ్ళినప్పుడు తన్ని కలిశాను.
హ్మ్.
తనని కలిసి శివశక్తిలో ఘర్వాపసి అయిన వాళ్ళ వీడియోస్ ఉన్నాయి కదన్నా,
అవును.
అవి చూపెట్టాను అన్ని వరుస. ఆ అమ్మాయి యాక్చువల్లీ బ్యూటీషియన్ అనమాట.
హ్మ్.
సో జస్ట్ ఊరికే అలా వెళ్ళి మొత్తం చూపించాను.
హ్మ్.
చూపిస్తే అసలు ఎగ్జాక్ట్గా నాకు ఇవే చెప్పారు విద్య, ఈ సేమ్ ఇదే చెప్పారు నాకు. మీ ఆయన వెళ్ళిపోయాడంటే అది ఏమంటారు, మళ్ళీ రావాలంటే దేవుడు ఇది చేసుకోవాలి, నువ్వు సైతాన్ని పూజిస్తున్నావు, ఆంజనేయ స్వామి అంటే కోతి, కోతిని ఎవరైనా పూజిస్తారా, నువ్వు దానివల్ల నీ జీవితం ఇట్లా అయ్యింది అంటే, నేను చెప్పాను మరి నేను కూడా ఆంజనేయ స్వామిని రాముడినే కదా పూజిస్తా ఉన్నాను, నేను బ్రాహ్మణ్ అన్నా,
ఓకే.
మేము పూజిస్తున్నాం కదా, మరి మా జీవితాలు ఏమయ్యాయి, పూజిస్తే పూజించకుంటేనే జీవితాలు ఏమి కావు, అది మన కర్మని బట్టి ఉంటుంది, నువ్వు వెళ్తే వెళ్ళావు, నాకు నీ లైఫ్తో సంబంధం లేదు, బట్ ఈ వీడియోస్ అన్నీ ఒకసారి చూడు, నీ లైఫ్లో ఏదైనా ఒక కోఇన్సిడెన్స్ అయితే కనుక నువ్వు ఒకసారి ఆలోచించు అని చెప్పా.
హ్మ్.
తను అక్కడే స్కూల్లో పీఈటీ టీచర్గా పనిచేస్తూ ఉందన్న.
హ్మ్.
అప్పుడే దశం భాగాలు స్టార్ట్ అయిపోయింది. అప్పటి వరకు మంచిగా ఉంది, పీఈటీ టీచర్ అండ్ ఇది ఏమంటారు బ్యూటీషియన్ అన్నట్టు.
హ్మ్.
అప్పటికే దశం భాగాలు స్టార్ట్ అయిపోయింది. ఆ తర్వాత నేను చెప్పాను అనమాట, ఇన్ని రోజులైంది కదా నువ్వు ఆంజనేయ స్వామికి జస్ట్ ఒక దీపం పెట్టుకుంటా ఉన్నావు, లేదంటే ఏదో చిన్న ఎప్పుడైనా పండగ వస్తే నైవేద్యం అని పెట్టి నువ్వే తింటావు, అది కూడా దేవుడు ఏమైనా తీసుకున్నాడా లేదా ఎవరైనా ఏమైనా తీసుకెళ్లారా, మనం పండగలు వస్తే మనం వండుకొని మనమే కదా తింటాము,
హ్మ్.
హ్మ్.
అని చెప్పితే అమ్మాయి నిదానంగా ఒక్కొక్కటి ఒక్కొక్కటి వాళ్ళు అంటే వాళ్ళు ఏమంటారు, ఆమె అమ్మాయి పనిచేసేది కూడా మిషనరీ స్కూలే అనమాట.
ఓకే.
సో ఇంకా నిదానంగా ఆ అమ్మాయి మారిపోయిందన్న. ఇప్పుడైతే అసలు పూర్తిగా మారిపోయింది, పూర్తిగా అంటే అది వదిలేసి మన దాంట్లోకి వచ్చేసింది.
ఇప్పుడు మళ్ళీ హిందూ ధర్మానికి వచ్చిందా?
అసలు ఏంటి బాప్టిజం దాకా వెళ్ళి వచ్చేసింది, ఓన్లీ because of shiva shakthi ఘర్వాపసి videos అన్న.
ఓహ్! ఓహ్! చాలా సంతోషం.
నేను జస్ట్ అప్పుడప్పుడే స్టార్ట్ చేశాను యాక్చువల్గా, అప్పుడప్పుడే స్టార్ట్ చేశాను శివశక్తి వీడియోస్ చూడడం.
హ్మ్. హ్మ్.
మా కజిన్ ఒక ఆవిడ చెప్పిందనమాట.
హ్మ్.
నేను అప్పుడే శివశక్తి వీడియోస్ చూస్తా ఉన్నాను. అసలు నాకైతే ఇదిగా అనిపించింది అన్న, ఎంత ప్రౌడ్గా అనిపించింది అంటే, ఓకే నా వల్ల ఒక అమ్మాయి అంటే ఇటు వచ్చేసింది కదా, అనవసరంగా అటు వెళ్ళి ఇంకా ఆల్రెడీ అయిపోయిన జీవితాన్ని ఇంకా ఇది చేసుకునేది కదా అని చెప్పి.
ఆ! నేను ఫస్ట్ నువ్వు హ్మ్. ఫస్ట్ నువ్వు చెప్తుంటే నాకు భయమేస్తుంది. ఇంక అమ్మాయి మారదేమో, ఇంక అమ్మాయి జీవితం ఎట్లారా బాబు అని మీరు ఫస్ట్ ఫస్ట్ మాట్లాడుతుంటే నాకు కాస్త భయమేస్తా ఉంది.
లేదు లేదన్న,
పాపం అమ్మాయిని ఎట్లా మార్చాలి, మారుతుందా లేదా అనుకోని. మీరు లాస్ట్‌గా మీరు మార్చారు అనిపిస్తే నాకే చాలా హ్యాపీ అనిపిస్తుంది. చాలా సంతోషం.
అసలన్నా అమ్మాయి యాక్చువల్లీ లవ్ మ్యారేజ్ చేసుకుందనమాట.
హ్మ్.
అతను క్రిస్టియన్, అతనితో 7 years ఉంది.
ఓకే.
ఆ అబ్బాయి ఎంత ఫోర్స్ చేసినా వెళ్ళలేదు అటువైపు ఆ అమ్మాయి.
ఓకే.
ఒక్కసారి అదే తను వాళ్ళకి ఇద్దరికి ఏదో క్లాషెస్ వచ్చి వాళ్ళకి డైవర్స్ అయితే ఎవరో ఒక మైండ్ వాష్ వల్ల అంత చేంజ్ అయ్యింది.
హ్మ్.
అంటే ఇంకా నేను సైతాన్ని పూజించడం వల్ల ఇట్లా అయిపోయాను, నేను ఈ దేవుణ్ణి పూజించినందుకు నాకు ఏమొచ్చింది, అన్నీ ఇదే కదా అయ్యింది ఇలా.
హ్మ్. హ్మ్.
కానీ ఆ ఘర్వాపసి వీడియోస్ అన్నీ ఎన్నో 38 ఎన్నో ఉన్నాయి కదండి అన్న.
అవునమ్మా.
అన్నీ చూపించాను, అన్నీ నేను యాక్చువల్లీ 2-3 చూపించాను. తర్వాత అమ్మాయి చూసింది అన్నీ, ఇలా జరుగుతుందా ఇలా జరుగుతుందా అని.
హ్మ్.
ఇప్పుడు అసలు పూర్తిగా చేంజ్ అయిపోయింది అన్న, మంచిగా ఉంది.
ఓకే. చాలా సంతోషం and congratulations and thank you, thank you so much. ఎందుకంటే మాలాంటి వాళ్ళు వీడియోలు పెట్టడమే కాకుండా మీలాంటి వాళ్ళు మీ తోటి స్నేహితులకు శివశక్తి వీడియోలు చూపించి వాళ్ళతో మాట్లాడి కొంచెం సమయం స్పెండ్ చేసి మీలాంటి వాళ్ళ వల్ల కూడా ఈ ధర్మరక్షణ అనేది జరుగుతుంది. చాలా సంతోషం ఉంది.
యాక్చువల్లీ అన్న ఇంతకుముందు అభిమన్యు సేన ఛానల్లో ఒక లైవ్ పెట్టారు కదండి అన్న.
ఓకే.
అతను అంటున్నాడు కర్నూలు సైడ్ ఇంకా అంటరానితనం ఉంది అది ఇదని అటువైపు పాస్టర్ ఎవరు అంటున్నాడు.
హ్మ్.
అస్సలు లేదన్న, అసలు యాక్చువల్లీ అంటరానితనం ఉంది.
హ్మ్.
ఎవరు తెలుసా, ఈ క్రిస్టియన్స్ వేరే వాళ్ళని అంటరాని వాళ్ళలాగా చూస్తూ ఉన్నారు.
హ్మ్. హ్మ్. ఇప్పుడు పాస్టర్లు వాళ్ళ దృష్టిలో ఏంటి, హిందువులంటే అన్యులు, అన్య మతస్థులు, విగ్రహారధికులు, వాళ్ళు నరకానికి వెళ్తారు, వాళ్ళు లోక సంచారకులు, వాళ్ళతో మనం కలిసి ఉండకూడదు అని అంటరానితనం చూపించింది బైబిల్లోనే కదా, యేసుప్రభే కదా, వీళ్ళే పాస్టర్లు ప్రచారం చేసేది కదా.
అసలన్నా మేము అప్పుడు నా పెళ్ళికి ముందు అంటే ఒక 4-5 years back మేము క్వార్టర్స్లో ఉండేవాళ్ళం.
హ్మ్.
అక్కడ ఒక పాములు అవి వస్తే అన్న పక్కన అప్పటికే చాలా స్ప్రెడ్ అయిపోయింది.
హ్మ్.
అప్పటికే అసలు కర్నూలు మొత్తం నాశనం అన్న, ఫుల్ వీళ్ళే ఉన్నారు. ఒక వైపు అయితే ఒక ఏదో ఒక గ్రామం అయితే పూర్తిగా వీళ్ళే అంట.
హుహు.
అంటే మొత్తం కన్వర్ట్ అయిపోయారు.
అది 1980, 1990 ఆ టైం నుంచి ఈ పాస్టర్లు బాగా మత మార్పిడి చేశారు. అప్పట్లో మన వాళ్ళు చెప్పేవాళ్ళు లేరు. హిందుత్వం గురించి మాట్లాడే వాళ్ళు ఎవరు లేకపోవడం వల్ల. హ్మ్.
అయితే ఆమె అన్న పక్కన ఉండేది, మా ఇంటి పక్కనే ఉండేది. మేము యాక్చువల్లీ ఇక్కడ మేము మధ్యలో బ్రాహ్మిన్స్ ఇటువైపు, ముస్లిమ్స్ ఇటువైపు క్రిస్టియన్స్ ఉండేవాళ్ళు అనమాట క్వార్టర్స్ లో.
హ్మ్.
ముస్లిమ్స్ అంతకు వాళ్ళు ఇది లేదు కానీ అంటే వేరే ఉంటారేమో, వీళ్ళు మా ఇంటి దగ్గర ఉన్న వాళ్ళంత ఇది ఉండేవాళ్ళు కాదు. కానీ క్రిస్టియన్ ఆమె మాత్రం అన్న పాము వచ్చి రాత్రి పాము వచ్చింది, మా ఆయన ఏసు రక్తం వేశాడు, వెంటనే వెళ్ళిపోయింది.
హ్మ్. ఆ!
ఉన్నట్టుండి ఆమె ఏదో దయ్యం పట్టిన దానిలాగా ఓవర్ యాక్షన్ చేయడం, వాళ్ళ ఆయన వచ్చి ఏదో ఇట్లా కొబ్బరి నూనె రాయడము, వెంటనే తగ్గిపోయినట్టు చేయడము, అన్నీ ఇలా.
హ్మ్.
తర్వాత మంత్లీ వన్స్ ప్రేయర్స్ అని పెట్టడము, ఇంటి ముందు గట్టిగా మైకులు వేసుకొని ఆ ప్రేయర్స్లో అన్న మేము వినేవాళ్ళం, నేను మా అన్న కూర్చొని వినేవాళ్ళము.
హ్మ్.
అంటే జస్ట్ మా ఇంట్లో వినిపిస్తుంది కదా, ఏమైనా ఒక్కటైనా మంచిగా ఉంటాయా అని చూస్తే ఎప్పుడు చూసినా ద్రాక్ష చెట్లు నాటండి, ద్రాక్ష రసం తాగండి, ద్రాక్ష రసం పంచండి.
హ్మ్. అగ్ని ఆరదు, పురుగు చావదు, నరకం, రక్తం కార్చాడు రక్తం, మీరందరూ పాపంలే, మీరు పుట్టడంలో పాపములు పుట్టారన్న పాపం. తర్వాత అగ్ని ఆరదు, పురుగు చావదు, నరకము, రక్తము, పాపము, మీరందరూ గొర్రెలు, మన గొర్రెల కాపరి యేసు కాబట్టి మీకు అందరికి బుద్ధి లేదు, గొర్రెలు. ఆ తర్వాత కానుకలు దశం భాగాలు ఇవ్వండి, దేవుడు మీకు చిత్తము ఇవి తప్ప ఏమి చెప్పరు.
అసలు ఒక్కటి కూడా ఉండదన్న, ఒక్కటి కూడా అసలు విని ఏదైనా నేర్చుకోవచ్చు. అబ్బా అసలు ఏమీ ఉండదన్న. అసలు వీళ్ళు చేసే అసలు వాళ్ళు కూడా కన్వర్టెడ్ అనమాట. మా ఇంటి పక్కన ఉన్న వాళ్ళు కూడా కన్వర్టెడే.
ఉమ్,
వాళ్ళు చేసే ఓవర్ యాక్షన్ అసలు బ్రాహ్మణులు నిజంగా అంటారు కదా, బ్రాహ్మణులు అలా చేస్తారు ఇలా చేస్తారు అంటే మా నాన్న మా తాతయ్య వాళ్ళు వీళ్ళ నుంచి చూస్తున్నాం కదన్న. అట్లీస్ట్ మేము ఈ 3 జనరేషన్స్ నుంచి అయితే నేను చూడలేదన్న అంటరానితనం కానీ ఇట్లాంటివి ఏమి చూడలేదు.
ఉమ్.
అందరూ మంచిగానే ఉన్నారు.
నేను ఎస్సీ మాల, మీకులాగే నాకు మా ఊర్లో బ్రాహ్మణుల ఫ్రెండ్స్ ఉన్నారు, మా ఆఫీస్లో కూడా ఉన్నారు. వాళ్ళు ఎవరిలో కూడా ఎటువంటి అటువంటి మేము కలిసి తింటాము, కలిసి తిరుగుతాము.
అన్న
మాకు చిన్నప్పటి నుంచి బ్రాహ్మణుల ఫ్రెండ్స్ ఉన్నారు, వాళ్ళ ఇంటికి వెళ్ళి కూడా భోంచేసా.
అన్న
కొంతమంది బ్రాహ్మణులు అయితే మా అమ్మతో పాటు మా ఇంటికాడికి వచ్చారు, మేము మాల.
అదే అన్న,
అసలు ఆ వివక్ష అనేది ఈ పాస్టర్లు చెప్పేదాకా కూడా నాకు తెలియదు. అంటే మీ మీద మాలాంటి వాళ్ళకు మీ మీద ఈ మత విద్వేషాలు రెచ్చగొట్టేది, కులాల మధ్య చిచ్చు పెట్టేది పాస్టర్లే కదా మొట్టమొదటిగా.
అసలు లేనే లేదన్నా అసలు. అసలు అంటరానితనం అంటే ఒకసారి వాటర్ ఏమో అడిగితే అన్న మా ఇంటి ఎదురింటి పాప, అంటే అప్పుడే కర్నూలులో అన్నప్పుడే ఆమె గ్లాస్ తీసుకొచ్చి గ్లాస్ ఆ పాప తాగిన తర్వాత, అమ్మాయి హిందూ యాక్చువల్లీ, అమ్మాయి తాగిన తర్వాత బోర్లేసి వాటర్ బోర్లేయమని చెప్పి ఆమె వాటర్ వేసుకుంది, ఆమె వాటర్ చెల్లి తీసుకెళ్ళింది.
ఉమ్,
అదేదో ఆమె ఏదో పెద్ద మడివంతురాల్లాగా.
ఉమ్,
అసలు ఆ రోజు మాకు అది ఆ రోజు ఉండి ఆంటీ అనేసారనమాట, అంతా రివర్స్ అయిపోతా ఉంది, మీ ఎవరో ఏమంటారు మేము చేయాల్సింది మేము చేస్తాం, మీరు చేస్తా ఉన్నారు.
హ్మ్.
మేము చేయాల్సింది అంటే చేశారని కాదు, ఏమంటారు అంటున్నారు కదా మేము మన హిందూస్ ఏమో చేసాము అని చెప్పేసి, అట్లా మనం ఏం చేసామో లేదో తెలియదు కానీ ఇప్పుడైతే వాళ్ళు చేస్తా ఉన్నారన్న.
హ్మ్.
ఈ అంటరానితనం అంతా వాళ్ళే ఎంకరేజ్ చేస్తున్నారు. అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది ఏమంటారు ఈ రిజర్వేషన్స్ కూడా ఇట్లా ఏమంటారు దీనిలోకి పెట్టాలి కానీ అసలు చాలా అన్యాయం అన్న, చాలా అన్యాయం.
హ్మ్. హ్మ్. హ్మ్.
కర్నూలు సైడ్ అయితే విచ్చలవిడిగా పెరిగిపోయింది.
హ్మ్. కర్నూలు, ప్రకాశం జిల్లా, గుంటూరు, విజయవాడ కొన్ని మారుమూల గ్రామాలలో ఏ విలేజ్కి వెళ్తే దగ్గర దగ్గర 20-30 చర్చిలు కనిపిస్తాయి. ప్రతి వీధికి ఒక చర్చి కనిపిస్తుంది.
అన్న
మీరు ఏ మెయిన్ సెంటర్కి వెళ్ళినా మీకు రోడ్డు మీద డివైడర్లలో కల్వరి సతీష్వి పోస్టర్లు ఇక్కడ అంటించకూడదు అనే కామన్ సెన్స్ కూడా ఉండదు.
అవునన్నా, అసలు అసలు అవునన్నా.
ఇది నంద్యాలకి వెళ్ళు, విజయవాడకి వెళ్ళు, గుంటూరు వెళ్ళు, విశాఖపట్నం వెళ్ళు, కర్నూలు వెళ్ళు, మెయిన్ రోడ్డుకి వెళ్తే పెద్ద పెద్ద బ్యానర్లు, రోడ్డు మధ్యలో టీవీలు.
అయ్యా అన్న, మేము అహోబిలం వెళ్ళే వాళ్ళం అన్న. అంటే మా అమ్మ వాళ్ళ ఇంటి దేవుడు అనమాట. మేము వెళ్ళే వాళ్ళం. అక్కడికి వెళ్తే ఆ లైన్లో నిలబడి ఉంటాం కదా దర్శనంకి, అప్పుడు కూడా వాళ్ళు పాంప్లెట్లు ఇస్తా ఉన్నారన్న.
<chuckles>
అసలు మన గుళ్ళలో వచ్చి వాళ్ళు పాంప్లెట్లు ఇస్తా ఉన్నారు. ఏమన్నా అసలు అప్పుడు మా నాన్న కొంచెం ఉంటారన్న, తీసుకొని చింపేసి అందరినీ పోగు చేసి ఒక ఏటేసి పంపించాడు అప్పుడు.
చాలా మంచి పని చేశారు.
అంటే మరి మరి ఆయన వల్లే వచ్చిందేమో కానీ నాకు అసలు ఇప్పుడు ఎవరైనా అట్లా చెప్తే వెంటనే వాళ్ళకి అన్ని వీడియోస్ షేర్ చేసేసి వాళ్ళు తిట్టినా పర్లేదు. ఏమైతే నువ్వేంటి, నువ్వు మరి ఉన్నదే ఇన్ని రిలీజియన్స్, మనం అంతా కలిసిమెలిసి ఉండాలి, ఇండియన్ లాగా ఉండాలి <laughs> తెగ రెచ్చిపోయింది ఈ అమ్మాయి అయితే. తీరా వీడియోస్ అన్ని చూశాక చేంజ్ అయిపోయింది, చాలా చేంజ్ అయింది కదా చాలా అట్లీస్ట్ అనిపించింది.
అంటే మన ప్రాబ్లం ఏంటంటే ఇప్పుడు అన్ని మతాల సమానమే, మీ మతాన్ని గౌరవిస్తాం. ఇప్పుడు మీ చర్చికి వస్తాము, మీ చర్చిలో కూర్చుంటాము, మీ ప్రార్థన మేము వింటాము. మరి ఎవరన్నా కానీ మన ప్రసాదం తింటారా? మన గుడి దగ్గరకు వస్తారా? అట్లీస్ట్ మనల్ని గౌరవిస్తారా?
అసలు లేదన్నా, సైతాన్ అంటారన్నా.
మరి వాళ్ళకు లేనప్పుడు మనకెందుకు? ఇప్పుడు వాళ్ళు మన దేవుణ్ణి పూజించకపోయినా పర్లేదు కానీ అట్లీస్ట్ రెస్పెక్ట్ కూడా ఇవ్వకపోతే ఎట్లా? సైతాన్లు ఏంది?
అయ్యా అన్న, మీకు చెప్పాను కదా నేను పక్కింట్లో క్రిస్టియన్ ఆవిడ అని చెప్పి. అక్కడనే యాక్చువల్లీ ఒక రావి చెట్టు వేప చెట్టు ఉన్నాయన్న. అవి పుట్టిన తర్వాత 8 అవి అంటే అవి వచ్చిన తర్వాత 8 years అయితే పెళ్లి చేయాలంటారు కదా వాళ్ళకి, వాటికి ఏదో అని చెప్తారు అలాగా. అయితే అక్కడ ఉన్న వాళ్ళందరూ చేద్దాం అందరు కొంచెం వేసుకొని డబ్బులు వేసుకొని అంటే యాక్చువల్లీ ఆ తర్వాత కాంపౌండ్ తర్వాత ఉందన్నమాట యాక్చువల్లీ ఇది. ఆమె ఎంత గొడవ చేసేసిందన్న, అవి జస్ట్ చెట్లు వాటికి పెళ్లి చేయడం ఏంటి అంటే జస్ట్ అక్కడ పెళ్లిలాగా చేసేసి అక్కడ రౌండ్ అక్కడ ప్రదక్షిణలు అవి చేస్తారు కదన్న రావి చెట్టు వేప చెట్టు ఉన్న చోట, ఆ వాటికి అసలు అలో చేయలేదన్న, ఆమె పెద్ద రచ్చ చేసేసింది.
అవును.
అసలు ఆమెను ఒక మాట అనొద్దు, ఏమనొద్దు, అసలు మేము ఏం పూజలు చేయొద్దు, గట్టిగా ఏవి భజనలు చేసుకోవద్దు.
వాళ్ళ మెజారిటీ పెరిగితే ఇంకా మనము ఉండలేం. వాళ్ళ మెజారిటీ పెరిగితే.
అయిపోయిందన్నా. అవునన్నా, మనం ఏమంటామని అసలు వాళ్ళని, అసలు ఆ వివక్షనే లేదన్నా, మా ఇప్పటికీ లేదు. అరే ఇప్పటికీ లేదు, మాకు ఇప్పటికీ లేదు. వాళ్ళు ఇంత చేస్తున్నా మాకు ఇప్పటికీ లేదు, వాళ్ళకి మాత్రం అది పెరిగిపోతుంది ఇది.
కానీ జాలి పడుతున్నాం అంతే. వాళ్ళని చూసి జాలి పడుతున్నాం అంతే.
కానీ యాక్చువల్లీ అన్న
మనిషిగా మారండ్రా అని.
చిన్నపిల్లలు ఎక్కువ ఎఫెక్ట్ అవుతారన్న. ఎందుకంటే మేము యాక్చువల్లీ స్కూల్లో ఉన్నప్పుడు ఒక సార్, బయాలజీ సార్, ఆయన ఇట్లే కన్వర్టెడ్ క్రిస్టియన్ అన్న. అయితే ఆయనకు ఎవరు తల జడగొట్టారో తెలియదు కానీ స్కూల్లో మామూలు క్లాస్ చెప్పేవారు. ఆ తర్వాత లంచ్కి మాత్రం మాతోనే, సార్ వాళ్ళది వేరే ఉంటుంది కదా తినడానికి, అట్లా మాతోనే వచ్చి తినేవాడు. అప్పుడు మాత్రము అసలు ఆ శివుడేంది, ఆ త్రిశూలం ఏంది, ఎవరిని చంపడానికి అంటే పిల్లల్లో ఇప్పుడు మేము ఎప్పుడు ఎంతన్నా అప్పుడు 7th 8th class కదా, అప్పుడు మా సొంతం అన్న మేము యాక్చువల్లీ మాధ్వా బ్రాహ్మిన్స్ మీకు తెలుసు కదా, మధ్వాచార్య ఫాలోవర్స్ అనమాట, ఆ మధ్వా బ్రాహ్మిన్స్.
ఓకే.
మా అన్న సడన్ గా అప్పుడు నేను బాగా అన్నీ చెప్పేవాడు. అంటే మా ఉంటాయి కదా విష్ణు సహస్రనామం, ఇవన్నీ మాకు చిన్నప్పటి నుంచి బాగా నేర్పించారు. ఇన్ the sense అంటే ఏం కూర్చోబెట్టి నేర్పించలేదు, మా అమ్మ నాన్న చెప్పుకుంటుంటే మాకు వచ్చేసింది అలాగా. ఇంత ఇది చేసే అతను మా అన్న ఉన్నట్టుండి మారిపోయాడు అన్న. నేను విగ్రహారాధన తప్పు, నేను ఇది చెయ్యను, నేను ఇదంతా ఇది అంటే మా నాన్నకి ఎదిరించేవాడు. కానీ జస్ట్ ఎన్ని రోజులు కాదులేండి అన్న, ఒక 1 వీక్లో మా నాన్న సెట్ చేసేసాడు తన్ని. ఆ తర్వాత స్కూల్లో కంప్లైంట్ ఇవ్వడం జరిగింది, ఇట్లా అంత చేస్తున్నారు అని చెప్పి. అట్లా అసలు the teacher Christians ఉంటే చెడిపేస్తారన్న.
ప్రతి ఒక్కరి ఇంట్లో మీ నాన్న లాంటి వాళ్ళు ఉంటే ఈ దేశం ఎప్పుడో బాగుపడుతుంది.
అది నిజంగా మా నాన్న ఎక్కడైనా కనిపిస్తే ఫస్ట్ గుంపు జనాల్ని గట్టిగా అరిచి జనాల్ని గుంపు చేసి కేసే వస్తాడన్న ఇలా ఏమైనా జరిగితే.
అలా చెయ్యాలమ్మా. ఎందుకంటే నేను ఎందుకంటున్నానంటే అలా చెయ్యకపోతే వాళ్ళ మతము మన ఇంట్లోకి ప్రవేశించిందంటే మన ఇంట్లో మధ్య గొడవలు వస్తాయి, భార్యాభర్తల మధ్య, అన్నదమ్ముల మధ్య, అక్కాచెల్లెల మధ్య. పాస్టర్ గారు ఏమంటాడు, అమ్మా నువ్వు నీ భర్త చెప్పినట్టే వినమ్మా, నీ భర్త తర్వాత ఎవరైనా నీ కన్న తల్లి.
అవునన్న.
ఎందుకంటే మన హిందూ ధర్మం ఏమని చెప్తుందంటే తల్లి తండ్రి గురువు దైవం.
అయ్యా అన్న ఏమని చెప్తారు? అవునవును.
మనకు ఫస్ట్ మనకెందుకు మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ, ఆ తర్వాత దేవుడు, తల్లి తండ్రి గురువు దైవం. ఎందుకు మన నవమాసాలు మోసింది మన అమ్మ, మనకు నాన్న ద్వారా మనకు ఎదుగుదల, గురువు ద్వారా మనకు జ్ఞానం వచ్చింది.
అవునన్న. అవునన్న.
ఈ గురువు ఈ మూడు దాటుకున్న తర్వాతే కదా నీకు దేవుడు ఎవరో తెలిసేది. రాముడు, కృష్ణ, జీసస్ అలా పక్కన పెట్టు, వీళ్ళ ముగ్గురు వాళ్ళ బాధ్యత వాళ్ళు సక్రమంగా నిర్వర్తిస్తేనే నీకు దేవుడు ఎవరో తెలుస్తుంది.
అవునవును.
కాబట్టి దేవుళ్ళే తల్లి గర్భం నుంచి పుడతారు ఎవరైనా కానీ.
అవును. అవునన్నా.
కానీ ఈ పాస్టర్లు ఏమంటారు, మనకు అమ్మ కన్నా నాన్న కన్నా భర్త కన్నా దేవుడు ముఖ్యమమ్మ, దేవుడి కోసం మీ భర్తలను కానీ మీ తల్లిదండ్రులను కానీ వదిలిపెట్టండి, మీ అత్తలు కూడా వదిలిపెట్టండి అని చెప్పి కుటుంబ మధ్య అలా బంధాలు తెంచే విధంగా ఈ పాస్టర్లు చెప్తారు.
అవును.
ఎందుకు చెప్తారంటే బైబిల్లోనే ఉంది, నేను సమాధానము కలుగజేయ వచ్చి తినని నువ్వు తలుచుచున్నావా, లేదు నేను భేదమున కలుగజేయ వచ్చి తిని మీ ఇంట్లో నేను విరోధము పెట్టవచ్చి అని చెప్పేసి బైబిల్లో స్వయంగా యేసు ప్రభే అన్నాడు.
అవును అన్న. అవునవునన్నా.
అది నరకడము చంపడము తప్ప అందులో జ్ఞానము మంచి విషయాలు అంటూ బైబిల్లో ఏమీ లేవు.
అవునవునన్న. యాక్చువల్లీ నాకు అసలు ఏమీ తెలియదన్నా. నేను కర్నూలు ఆ సైడ్ వెళ్ళినప్పుడంతా ఆ పరిస్థితి చూసినప్పుడంతా నాకు అనిపించేది ఇదేంటి ఇది అసలు పూర్తి పూర్తి అసలు ఆ సండే అయితే చర్చిలో ఇట్లా నిండిపోయేవాళ్ళు, దేవాలయం మాత్రం ఎవరు రారు.
ఉమ్,
మళ్ళీ కూడా ఏమైపోయిందంటే ఎవరినైనా ఇప్పుడు ఏదైనా పూజ చేస్తున్నాడు ఒక ఆయన అంటే ఆయన జడ్జి చేయడానికి చూస్తూ ఉన్నారు.
ఉమ్, ఉమ్,
ఏమంటారు ఈ డబ్బులు దీంతో ఆయన్ని జడ్జి చేయడానికి చూస్తున్నారు.
ఉమ్.
ఫస్ట్ ఆఫ్ ఆల్ భక్తి భయం ఉంటే వాళ్ళలో జస్ట్ ఏమంటారు అన్న, వాళ్ళు భయంతో నడిపిస్తున్నారు క్రిస్టియన్స్. మన దాంట్లో అసలు భక్తి ఒక్కటి ఉంటే చాలన్న.
కాదు, వాళ్ళు ఏంటంటే యేసు ప్రభుని నమ్మపోతే నరకం, చర్చికి రాకపోతే నరకం, కానుకలు దశం భాగాలు ఇవ్వకపోతే దేవుడి ఉగ్రత వస్తుంది, దేవుడు విడిచిపెట్టడు, దేవుడు మిమ్మల్ని ఏదో చేసేస్తాడు.
అవును
ఈ భయాలతోటి చర్చికి వెళ్తున్నారు. ఈ భయాలతోటి అది ఆ మతము నడిచేతే అబద్ధాలతో మోసాలతో.
అన్న. మొన్న మేము అక్కడ స్వాముల వారు ఏం చెప్తారు తెలుసా అన్న, వీళ్ళు ఇలా చెప్తారు కదా, శ్రీనివాస కళ్యాణం నడిచింది, కళ్యాణం నడిచిన తర్వాత మనం ఏదైనా ఇస్తూ ఉంటాం కదా, అంటే దేవుడి కళ్యాణం కాబట్టి దేవుడికి గిఫ్ట్ ఇచ్చినట్లు అనుకోని వాళ్ళకి మెచ్చు.
ఉమ్, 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 ఉమ్,
కానీ ఆయన ఏమన్నారు తెలుసా అన్న, ఎవ్వరూ ఒక్క రూపాయి కూడా వేయకండి, ఎవ్వరు ఒక్క రూపాయి కూడా కానుకలు వేయకండి, ఎందుకంటే మీకే ఇచ్చే ఆయనకి మీరేం ఇస్తారు తొక్క, కానీ మన హిందూ ధర్మం కోసం కానీ మన భారతదేశం
ఉమ్, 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 ఉమ్,
ఎప్పుడైనా నిలబడాలి అనుకుంటే అదే పెద్ద కానుక అని చెప్పారు.
ఉమ్,
అసలు
ఉమ్,
అలా ఎవ్వరు మన దాంట్లో డబ్బులు అయితే అసలు ఎవ్వరు డిమాండ్ చేయరన్న.
ఉమ్. ఇది మీరు మాట్లాడిన రికార్డ్ ఏదైనా యూట్యూబ్లో పెట్టొచ్చు అంటే మీ పేర్లు మీ ఊర్లు అవన్నీ ట్రిమ్ చేసేసి మీరు ఒక మంచి పని చేశారు కదా, కొన్ని మంచి విషయాలు కూడా చెప్పారు.
అంటే అదే అన్న, నా పేరు లేకుండా నా నంబర్ నేనన్నా మీరు ఇంకా శివశక్తి కరుణాకర్ అన్న చేసిన అన్ని వీడియోస్ చూసాను, లలిత్ కుమార్ వీడియోస్ అన్నీ చూసాను అన్న. నేను వంట చేసేటప్పుడు ఏమంటారు మీ వీడియోస్ పెట్టుకొని బ్లూటూత్లో పెట్టుకొని చూస్తూ ఉంటాను, అంటే ఏది మిస్ అవ్వకుండా. ఇప్పటికైతే అన్ని చూసేసాను.
ఉమ్,
ఈ వీడియో ఎలాగో మీరు యూట్యూబ్లో పెడతా అన్నారు కాబట్టి నా సైడ్ నుంచి ఒక చిన్న రిక్వెస్ట్ అంతే హిందూస్కి.
తప్పకుండా చెప్పచ్చు, చెప్ప.
నాదేంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మన ఇప్పుడు యాక్చువల్లీ మా అప్పుడు మాత్రం ఏదైనా తిలకం పెట్టుకోవాలన్నా మేము ఆలోచించే వాళ్ళం, స్టిక్కర్స్ పెట్టుకునే వాళ్ళం యాక్చువల్లీ.
ఓకే.
ఎందుకంటే తిలకం పెట్టుకుంటే ఏదో అమ్మమ్మ లాగా అలా ఫీల్ అయ్యే అదొక ట్రెండ్ లాగా నడిచింది. ఇప్పుడు అలా ఏమీ లేదు. నేను మా పాపకైతే తిలకం పెట్టి కుంకుమ పెట్టే పంపిస్తాను.
ఉమ్,
హిందూ ఒక హిందూగా ప్రౌడ్గా ఫీల్ అయ్యే వాళ్ళందరూ తిలకం పెట్టుకోవాల్సిందే, పెట్టుకోవాలి.
హ్మ్.
మా దాంట్లో తప్పేముందన్న, అది ఇంకా మంచిది కదా.
అవును.
సో మన పిల్లల్ని అట్లీస్ట్ మన పిల్లల్ని చిన్నప్పటి నుంచే వాళ్ళని మన హిందూ ధర్మం వైపు, మన మన హిందూ ధర్మం గొప్పతనం గురించి కానీ, అది వాళ్ళకి ఎలా వస్తుందంటే మనం చేస్తుంటే వాళ్ళకి వస్తుంది.
హ్మ్.
మనల్ని చూసి వాళ్ళు నేర్చుకునే. ఇప్పుడు నేను రెగ్యులర్గా శ్లోకాలు చదువుతుంటే తనకు వస్తాయి, మా అమ్మ చదివేది కాబట్టి నాకు వచ్చాయి, అలాగా నేను చదువుతుంటే తనకు వస్తాయి.
హ్మ్. హ్మ్.
అలాగా మనం ఫస్ట్ మనం పాటిస్తూ మన పిల్లలకి పక్కా నేర్పించి తీరాలి. లేదంటే లేదు మా పిల్లలు ఇట్లే ఉంటారనుకుంటే ఫ్యూచర్లో వాళ్ళే కష్టపడతారు.
హ్మ్.
ఎప్పుడైనా ఆరిజిన్ ఆరిజినే కదా అన్న, ఎప్పుడైనా మన పిల్లలకి ఎప్పటికైనా హిందూ ఇదే ఉంటుంది, ఏమంటారు ఇదే ఉంటుంది, సంస్కారం అంటారు కదా, సంస్కారం అంటారు కదా, అదే ఉంటుంది.
అవును. హ్మ్. హ్మ్.
సడన్గా వాళ్ళు ఎవరో వచ్చి వాళ్ళని మార్చినంత మాత్రాన వాళ్ళు కష్టపడతారు తప్పిస్తే వాళ్ళకి ఏమీ లాభం ఒరగదు. మన పిల్లల్ని మన ఫ్యూచర్ మన పిల్లలే కాదు మన నెక్స్ట్ జనరేషన్స్ని మనం రక్షించుకోవాలనుకున్నా మనం మన పిల్లలకి ఇప్పటి నుంచే మన ధర్మం ప్రకారం నడిపించాల్సిందే.
హ్మ్. హ్మ్.
వాళ్ళని నడిపిస్తే అట్లా ఇది అవుతుంది అని చెప్పేసి నా ఉద్దేశం అన్న.
ఓకే. ఓకే. చాలా సంతోషం.
అండ్ మిషనరీ అన్న ఇంకొకటి, నేను మీ ఛానల్స్ అన్ని ధర్మ మార్గం భాస్కర్ రాజు గారి ఛానల్ కానీ ఇవన్నీ చూడడం పెట్టడం వల్ల ఎంత యూజ్ అన్నది ఒక పాయింట్ చెప్తాను.
మంచిగా చెప్పారు. హ్మ్. హ్మ్.
శ్రీకృష్ణుడికి అంత భార్యలని నా ఫ్రెండ్స్ కూడా అడిగిన సందర్భాలు, అంటే 1-2 సందర్భాలు. బట్ నేను ఆన్సర్ చేయలేకపోయాను, ఎందుకంటే నాకు ఆన్సర్ తెలియదు.
హ్మ్.
తెలుసుకోవాలని ఎవరిని ఇట్లాంటి క్వశ్చన్స్ అడగాలో. ఇప్పుడు మా అమ్మ నాన్నలు ఫుల్ ఏమంటారు, వాళ్ళని అడగడానికి ధైర్యం సరిపోలేదు అనుకోండి, ఆ డౌట్ అట్లే నిలబడిపోతుంది కదా మాకు. నాకు అసలు లలిత అన్న కరుణాకర్ అన్న చెప్పే వరకు అసలు ఆ విషయమే తెలియదు.
అవును. హ్మ్.
ఆ భార్యలు కాదు తను భార్యలు తను నరకాసురుడి చెర నుంచి విడిపించి తీసుకొచ్చి
విడిపించడం కోసము వాళ్ళెవ్వరితోటి సంసారం చేసినట్టు శారీరకంగా కలిసినట్టు కాదు. అది వీళ్ళకి తెలియదు కదా! 16,000 మంది అంటే.
అదే అదే నాకు కూడా తెలియదు అన్న.
హ్మ్.
ఈ ఛానల్ చూడడం వల్లే అట్లీస్ట్ కొన్ని మేము అడగలేనివి లేదా తెలుసుకోలేనివి ఏమైనా ఉంటే మాకు అన్ని కొన్ని తెలుస్తూ ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
ఎక్కడ వివక్ష ఉందన్న, వీళ్ళు ఎవరు బ్రాహ్మిన్స్ కాదు కదా, అయినా మంచిగా చెప్తున్నారు. మేము బ్రాహ్మిన్స్ వాళ్ళ దగ్గర నుంచి వింటా ఉన్నాం కదా, ఇంకా ఇదే కదా, ఇంకా వేరే సాక్ష్యం ఎందుకు. నేను బ్రాహ్మిన్ని, నేను వాళ్ళ నుంచి తెలుసుకొని చాలా నేర్చుకున్నాను.
హ్మ్.
డాక్టర్ గారి దగ్గర నుంచి కానీ, లలిత్ కుమార్ అన్న కొన్ని చెప్పే విషయాల గురించి కానీ, కరుణాకర్ అన్న చెప్పే విషయాల గురించి కానీ, వీళ్ళెవరు బ్రాహ్మిన్స్ కాదు కదా, మరి నేను నేర్చుకున్నాను కదా, ఎక్కడుంది కుల వివక్ష?
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
కుల వివక్ష లేదు, ఏ వివక్ష లేదు.
హ్మ్.
వీళ్ళు జస్ట్ అదొకటి బేస్ చేసుకొని మార్చడానికి అదొకటి పెట్టుకున్నారు అంతే. తెలివి తక్కువ కొంచెం ఆలోచించగలిగిన వాళ్ళైతే ఆలోచిస్తారు, లేదు తెలివి తక్కువ గొర్రెలు అయితే అలా వెళ్ళిపోతారు అంతే.
వెళ్ళిపోయినా మళ్ళీ వచ్చేస్తారన్న. ఇంతకు ముందు వేరు, ఇప్పుడు వేరు. ఇప్పుడు ఈ వీడియోస్ అన్ని రావడం వల్ల అవేర్నెస్ పెరిగింది. ఈనాడు
మార్పు వస్తుందంటారా మా వీడియోస్ వల్ల?
పక్కా వస్తుంది అన్న, పక్కా వస్తుంది. ఇప్పుడు నాలాంటి వాళ్ళు ఎంతమందో ఉండొచ్చు కదా, నేను చూసిన వాళ్ళలో నాలాంటి వాళ్ళు చాలా మందే ఉన్నారు కట్టర్ హిందూస్. ఇప్పుడు నేను నా పక్కన ఎవడైనా మారుతున్నాడంటే వాడితో ఒక మాట తిట్టించుకొనైనా సరే నేను చెప్పడానికే ట్రై చేస్తాను.
చాలా సంతోషం.
సో పక్కా మార్పు వస్తుంది. ఇంతకు ముందు అంటే ఇలాంటి ఒక టూల్ లేదు కదా, ఇప్పుడు వీడియోస్ అనేవి టూల్స్ మాకు. ఇవి చూపించచ్చు, చూసారా ఇంతమంది చేంజ్ అయ్యారు, అక్కడ వెళ్ళి ఇంత కష్టపడ్డారు అని నేను చూపించడానికి నాకు ఒక టూల్ ఉంది. ఇంతకు ముందు ఏముంది, ఏం లేదు కదా మీ వీడియోస్ అన్ని రాకముందు. ఇప్పుడు మాకు ఒక టూల్ ఉంది కాబట్టి అది ఈజీనే అని అనిపిస్తుంది. పక్కా చేంజ్ అవుతుంది, ఇంక ఇది స్టాప్ అవుతుంది.
ఓకే, చాలా సంతోషం అండి.
ఓకే అన్న, thanks అన్న.
ఓకేనా, మీ యొక్క మంచి వివరాలు కూడా మాకు అందించారు. ఓకే అండి, మరి thank you so much అండి. మరి బాయ్.
ఓకే అన్న, ఓకే అన్న, జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత అభ్యుత్థానమధర్మస్య తదాత్మానం సృజామ్యహం. పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే. ఎప్పుడెప్పుడు ధర్మానికి హాని జరుగుతుందో, ఎప్పుడెప్పుడు అధర్మం వృద్ధి చెందుతుందో అప్పుడప్పుడు సత్పురుషులను ఉద్ధరించేందుకు, అధర్మపరుల వినాశనానికి, ధర్మాన్ని పునఃస్థాపించేందుకై నేను జన్మిస్తుంటాను. నేనే నాశనం లేని పరమాత్మను, నేనే మత్స్యావతారాన్ని, నేనే వామనావతారాన్ని, నేనే పరశురాముణ్ణి, నేనే రామావతారాన్ని కూడా. నేనే బ్రహ్మ విష్ణు మహేశ్వరులను, నేనే సరస్వతి లక్ష్మి పార్వతిని కూడా. నేను పురుషుడను కాను, స్త్రీని కాను, నపుంసకుడిని కాను. నేను శరీరాన్ని కాను, శరీర అవయవాలను కాను. నేను జ్ఞానాన్ని, సృష్టిని, చైతన్యాన్ని. నేను పరబ్రహ్మను, నేనే సర్వస్వాన్ని. అలాగే నేను ఏమీ కాను.